Kadapa జిల్లా ప్రొద్దుటూరులో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఆదివారం తెల్లవారుజామున మహిళపై దాడి చేసి బంగారు ఆభరణాలను దుండగులు ఎత్తుకెళ్లారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితుడిని సాయంత్రానికి పట్టుకున్నారు. నిందితుడి వద్ద నుండి పన్నెండు తులాల బంగారు నగలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు ప్రొద్దుటూరికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. నాలుగు బంగారు గాజులు, తాలిబొట్టు, సరుడు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ భావన వెల్లడించారు.
Ninth February four forty five A M కి అరౌండ్ ఒక unknown person mask and gloves వేసుకొని ఏకే రోడ్ లోని కంప్లైనెంట్ ప్రభావతి అనే ఇంట్లోని ఆ, బయట ఊడుస్తుంటే ఇతను వచ్చి బెదిరించి, ఆ, మీ దగ్గర ఏముంటే అది ఇవ్వండి అని చంపుతామని బెదిరిస్తే, ఆ, ఆమె అత ఆమె దగ్గర నుంచి ఒక ఫోర్ గాజులు, ఆమె తాలిబొట్టు మొత్తం కలిపి ఒక ట్వెల్వ్ తులాస్ ఉంటుంది estimation and ten lakhs market value. ఇది పట్టుకొని అతను పరారవుతారు. దీని తర్వాత మనం ఫైవ్ ఫైవ్ టెన్ లోపు మనకి కంప్లైంట్ వస్తుంది స్టేషన్ కి. ఇమీడియట్ గా మన వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ, మొత్తం చుట్టుపక్కల అంతా మెసేజ్ పంపిస్తారు అతని కోసం. After that around four thirty P M in the evening మనకి మానస హోటల్ అనే దగ్గర అతన్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అతన్ని ఇంట్రాగేట్ చేసిన తర్వాత will get to know that entire twelve tolas అతని దగ్గరే ఉంది. అండ్ ఆల్సో దీనిలో ఒక క్రైమ్ వెహికల్ టూ వీలర్ కూడా.